మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదియవవంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి యున్నది. పరిశుద్ధ లూకా సువార్త పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనము. మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదియవవంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి యున్నది. పరిశుద్ధ లూకా సువార్త పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనము. మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదియవవంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి యున్నది. పరిశుద్ధ లూకా సువార్త పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనము.